హాయ్ అండి, తెలంగాణ రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు ఎన్నికల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి అయితే రుణమాఫీ చేస్తామని చెప్పారు ఆగస్టు 15 లోపు. దానికి సంబంధించి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు. దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే మనకు లోక్సభ ఎన్నికల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. రుణమాఫీకి ప్రణాళికలు సిద్ధం చేయండి సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేయాల్సిందేనని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. మహారాష్ట్ర, రాజస్థాన్ తదితర రాష్ట్రాల్లో అనుసరించిన విధానాలను అధ్యయనం చేసి ప్రణాళికలు రూపొందించాలని అధికారులకైతే సూచించారు. ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు సమకూర్చాలని ఇప్పటికే నిర్ణయించిన సీఎం భారీ మొత్తంలో నిధులు ఇచ్చేందుకు ముందుకొచ్చే బ్యాంకర్లతో సంప్రదింపులు జరపాలని అధికారులకైతే దిశానిర్దేశం చేశారు. సో మొత్తం మీద ఆగస్టు 15 లోపు 2 లక్షల లోపు రుణాలు ఎవరైతే రైతులు తీసుకున్నారో వాళ్ళందరికైతే రుణమాఫీ చేయనున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు.